Paduta teeyaga చల్లగా.
నా పేరు కొప్పోలు ప్రవీణ్, నేను నెల్లూరు నుంచి వచ్చాను.
Praveen Kumar ఎంపిక చేసుకున్న పాట రచన gopi, సంగీతం satyam గారు, గానం డాక్టర్ k j yesudas. gruhapravesam సినిమా నుంచి Daari chupina devatha. ఎంత మంచి పాట అండి, ఆర్ద్రమైన గీతం.
Daari chupina devatha ఈ చేయి ఎన్నడు వీడక, దారి చూపిన దేవత ఈ చేయి ఎన్నడు వీడక, జన్మ జన్మకు తోడుగా నాదానివైను నడచిరా, దారి చూపిన దేవత ఈ చేయి ఎన్నడు వీడక. మరపురాదు మాసిపోదు నేను చేసిన ద్రోహము, కలను కూడా మరువనమ్మా నీవు చూపిన త్యాగము, ప్రేమ నేర్పిన పెన్నిధి ఆ ప్రేమ నిన్ను దీవించనే, దారి చూపిన దేవత ఈ చేయి ఎన్నడు వీడక, జన్మ జన్మకు తోడుగా నాదానివైను నడచిరా, దారి చూపిన దేవత ఈ చేయి ఎన్నడు వీడక.
తను పాడిన పాట చెవులకు చేరకుండా సూటిగా మనసును తాకింది. బాగా పాడావు. సార్, ఇప్పుడు ఎవరైనా పాట పాడుతుంటే చెవులు వింటూ సమాంతరంగా మెదడు ఆలోచిస్తుంటుంది అనమాట. తను పాడిన దానికి ఎలా మనం స్పందించాలి, మన భావాన్ని ఎలా చెప్పాలని చెప్పేసి కొన్ని కొన్ని మాటలు మనసులోనే అలా పేర్చుకుంటూ పోతుంటాం. అయితే నువ్వు పాడుతున్నప్పుడు మటుకు నా మెదడు సమాంతరంగా ఆలోచించలేదు, కేవలం వినడంతోనే సరిపోయింది. అంత బాగా పాడావు.
Thank you sir.
ఎంత చక్కగా చెప్పాడంటే ఇంకా దాని గురించి నేను వేరే విశ్లేషణ చేయాల్సిన అవసరం లేదు. One of the neatest presentations I have heard.
Thank you sir.
నాకు కళ్ళు మూసుకుంటే మీరు ఆయన్ని ఇమిటేట్ చేయనే లేదు వాయిస్ పరంగా, మీ వాయిసే అలాంటిది. నాకు మా అన్నయ్య జ్ఞాపకం, యేసుదాస్ గారే నా కళ్ళ ముందు అలా కదిలారు. ఏమీ దానికంటే ఎక్కువ చేయకుండా తక్కువ చేయకుండా అలాగే అంత నీట్గా సంగీత దర్శకుడు ఏం నేర్పించాడో దాన్ని శృతి శుభగంగా హాయిగా నీ ఎంత ఎంత అందంగా ప్రజెంట్ చేసావంటే నాయన, ఇంతకంటే నేను చెప్పాల్సిన అవసరం లేదు.
Thank you sir.
God bless,
Daari chupina devatha ఈ చేయి ఎన్నడు వీడక, జన్మ జన్మకు తోడుగా నాని.
God bless you.
Paduta teeyaga చల్లగా.